Star Maa Bigg Boss season six ninth week ఎంతో హోరాహోరాగా కొనసాగించింది. Captaincy contender task mission possible ని ఎంతో ఆసక్తికరంగా పూర్తి చేశారు బ్లూ టీం మరియు రెడ్ టీం. ఎంతో ఆసక్తిగా ఆడిన ఈ రెండు టీమ్స్ వారి బెస్ట్ ని ఇచ్చి ఏ ఒక్క టీం కూడా గెలవకుండా ఈ టాస్క్ ని డ్రా అయ్యేలా చేశారు. కంటెండర్ టాస్క్ డ్రా కావడంతో ఇరు టీం నుంచి ముగ్గురు సభ్యుల్ని ఎంచుకోవాల్సి ఉంటుంది కెప్టెన్సీ కంటెండర్స్ గా. సో బ్లూ టీం నుంచి వసంతి, ఇనాయ, మరీనా రావగా రెడ్ టీం నుంచి ఫైమా, సత్య మరియు గీతులు రాబోతున్నారు. కెప్టెన్సీ టాస్క్ ఈ ఆరుగురు మధ్యలో జరగగా ఫస్ట్ రౌండ్ లోనే ఎలిమినేట్ కాబోతుంది మన గీతు. Captaincy task season five లో జరిగిన బెలూన్ టాస్క్ లా ఉండబోతుంది. ఏ ఒక్క సభ్యులు కూడా మిగతా వాళ్ళు కెప్టెన్సీ టాస్క్ లో ఆడుతున్న వాళ్ళకి సహాయం చేయకూడదు. ఆ రూల్ కి అగేన్స్ట్ గా వెళ్లి మరొకసారి చివరిగా సత్య మరియు ఇనాయ మిగలగా ఇనాయకి అగేన్స్ట్ గా వెళ్లి సత్యకి హెల్ప్ చేసి సత్య ఈ టాస్క్ ని గెలిచేలా చేస్తుంది గీతు. చివరికి గీతు సహాయంతోనే సత్య నెక్స్ట్ వీక్ కెప్టెన్ గా అవ్వబోతుంది. సత్య టెన్త్ వీక్ కెప్టెన్ కావడంతో మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే ఇనాయకి అగేన్స్ట్ గా వెళ్లి సత్యకి హెల్ప్ చేయడం పైన, గీతు పైన మీ ఒపీనియన్ ఏంటో కూడా కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి.